మనం ప్రస్తుతం కాజీపేట వక్కిలేరు బ్రిడ్జి మీద ఉన్నాం అనమాట. ఈ వక్కిలేరు నుంచి మా సుంకేసులు అక్కడ సూయిస్ దగ్గర నుంచి వచ్చిన సగం వాటర్ వచ్చేసి సుంకేసులకు, మిగతా వాటిలో సగం రావులపల్లెకు, బీచ్ వారిపల్లెకు ఇదే కాలువ ద్వారా నీళ్ళు వెళ్తాయి అన్నమాట. అక్కడి నుంచి వచ్చిన వక్కిలేటి కాలువ సుంకేసులకు నీళ్లు వెళ్ళాలంటే ఈ సూయిస్ ఛానల్ ద్వారా సుంకేసులకు సాగునీళ్ళు వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఇది గతంలో ఇప్పుడు ఆక్రమణలకు గురై ఈ విధంగా ఈ మనం ఈ తూము దగ్గరికి వెళ్ళాలంటే ఒక మనిషి నడిచి ఆడికి పోయి ఏదన్నా రిపేర్ కానీ ఇంకోటి కానీ చేయించుకోవాలన్నా కూడా కనీసం అక్కడ ఉండే పూడిక తీసేసుకోవాలన్నా కూడా తీసుకోలేని దుస్థితిలో మనము గత పద్నాలుగు పదహైదు సంవత్సరాల నుంచి ఇవి ఆక్రమణలకు గురై ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే సుట్టా పుట్టా సుధాకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ ఆక్రమణలన్నీ తొలగించి మా ఊరికి సాగునీళ్ళు వచ్చేదానికి ఆయన చేసిన కృషిని మేము ఎప్పుడు మేము మా గ్రామ ప్రజలు ఆయనకు చిరకాలం గుర్తుంచుకుంటామని తెలియజేసుకుంటున్నాం.
సుధాకర్ యాదవ్ గారు మేము అడక్క ముందే మా యొక్క ప్రాబ్లం ఆయనకి ఎట్ట తెలిసిందో ఎవరు చెప్పినారో మాకు తెలియదు, ప్రాబ్లమ్స్ను పరిపూర్తి చేస్తున్నాడు.
సుధాకర్ యాదవ్ గారిని మనము రైతు బాంధవుడు అని అనాలి. ఎందుకంటే
పదహైదు సంవత్సరాల నుంచి నీళ్ళు రాకోకుండా ఉన్నాయి, కాలువ బూడిపోయింది అనమాట. ఈయన వచ్చినాక పదహైదు రోజులకే కాలువ రిపేర్ చేసి మళ్ళీ యథాతథంగా నీళ్ళు వచ్చేట్టుగా మాకు చేస్తున్నాడు. అది గొప్పతనం, ఆయన ఆలోచించాల్సింది మనం మొదటి పాయింట్ అది. సుధాకర్ యాదవ్ కానీ ఎవరైనా కానీలే, ఈ కాలువను రాజకీయ నాయకంగా చూడకోకుండా సొంతంగా అయిపోగా అయిపోయి ఫోన్ చేసి ఈ కాలువ చేపిస్తానంటే అందరికీ సంతోషం. మాకు రెండు కార్లు నీళ్లు పండుతున్నాయి, ఆఖరికి ఒక్క కారు కూడా నీళ్ళు రాకోకుండా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళా వచ్చేట్టుగా నీళ్లు చేస్తున్నారు కాబట్టి చాలా ఆనందంగా ఉంది, రైతులందరూ ఖుషిగా ఉన్నారు.
ఈరోజు సుంకేసుల కాలువకు విలువ వచ్చిందంటే కారణం ఏంటంటే ఇప్పుడు యాదవ్ గెలిచిన తర్వాత యాదవ్ వచ్చి కాలువ చేపించినారు. ఈరోజు సుధాకర్ యాదవ్ గారు ఈరోజు మనకు ఏంటంటే ఆయన పుణ్యం ద్వారా రేపు కాలువ నీళ్లు కాలువ మీదకి పోకుండా ఈ వంక నీళ్ళతో అయినా మనకు పారకాలు పారుతాయి. మూడు వందల యాభై ఎకరాలు పారకం పారుతాయని మేము అనుకుంటాం. దయచేసి ఇంకొకటి ఏంటంటే వంకలో ఉండే సెట్ కాలువ నీళ్లు ఈ కాలువలేకి లేకుండా ఏదో ఒక మార్గాన పక్కకు పట్టించే మేలని భూములకు కూడా మేము మడవలు కట్టుకునే దానికి కానీ దేనికన్నా కానీ ఒకటి బాగుంటుందని మేము ఆలోచన చేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే ఆరంతా కాజీపేట మోటున ఏమంటే ఏదన్నా వెల్చర్ వేపించే ఒకరవ సీసాలు కానీ పేపర్లు కానీ వేయకుండా గాదప్పులు కానీ మేము ఏదన్నా మడవలకు పోయినా బాగుంటుందని మేము ఆలోచన చేస్తున్నాము, ఆశిస్తున్నాం.
ఇక్కడ నాకు ఐదు ఎకరాల పొలం ఉంది కాలువ కింద. ఐదు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాము వర్షాలు లేక. పదహైదు సంవత్సరాలు అయింది కాలువ నీళ్ళు లేక, ఉక్లేటి కాలువ సంబంధించింది. ఈనాడు పుట్టా సుధాకర్ యాదవ్ గారి సహకారంతో మాకు కాలువ చేయిస్తాడు కాబట్టి చాలా ధన్యవాదాలు ఆయనకు.
ఇప్పుడు ఈ కాలువకు ఆ పక్క ముప్పై ఆరు అడుగులు, ఈ పక్క ముప్పై ఆరు అడుగులు ఉండేది కాలువ ఇరు పక్కల. కానీ అది ఆక్రమించినారు కొంతమంది. ఆక్రమించిన తర్వాత దాన్ని ఇప్పుడు ఈ స్థాయిలో ఈ వీళ్ళు ఏం చేశారు, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వంలో అక్రమాలు కూడా పడగొట్టే స్థాయిలో ఇక ఇప్పుడు రెడీగా ఉన్నారు. ఈ స్థాయిలో అక్రమాలు కూడా పడగొట్టి ఈ కాలువ ఎంతవరకు ఉందో అంతవరకు కేటాయించాలా, ఈ కాలువ పైన ఎప్పటికీ మనకు పైర్లు పండుకునే స్థాయిలోకి రావాలా, మళ్ళీ మన పిల్లకాయలు కూడా బాగుపడే స్థాయిలో రావాలి.
ఆ రోజు నా నేను ఇచ్చిన రాజీనామాలో, నా మండల వైస్ ఎంపీపీకి ఇచ్చిన రాజీనామాలో ఇదే ప్రధాన అంశంగా దాన్ని తీసుకుపోయి నేను రాజీనామా చేసిన అనమాట. తర్వాత వచ్చేసి మన పుట్టా సుధాకర్ యాదవ్ గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మై కాజీపేట మండలంలోనే కాదు, మైదుకూరు కాన్స్టిట్యున్సీలోనే మొట్టమొదటి అభివృద్ధి పనిని ఆ రోజు మనము సుంకేసులకు మాట ఇచ్చినాము. భాస్కర్కి నేను చెప్పిన ఆ పని చేపియాల మనకు అని చెప్పేసి ఆయన అధికారులను దగ్గరుండి చెప్పి ఈ కాలువను వచ్చేసి మరమ్మతులు చేపించి మాకు అన్ని విధాలుగా నీళ్ళు వచ్చేదానికి ఆయన మాకు మా గ్రామ ప్రజలకు నాకు చేసిన సాయానికి ఆయనకు మా గ్రామ ప్రజలందరి తరపున ఆయనకు చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం అన్నమాట. కాజీపేట మండలంలో కే సుంకేసులు అనేది ఒక చరిత్ర. గతంలో మా ఊర్లో ఇరుగారు వరి పంటలు అంటే వరి కానీ, చెరుకు, తర్వాత సన్ఫ్లవరు, కేపీ ఉల్లి లాంటి పంటలు పండించుకుంటూ రైతులు సస్యశ్యామలంగా పాడి పంటలతో విరాజిల్లుతుండేవాళ్ళు మా గ్రామ ప్రజలు. కానీ గత పద్నాలుగు సంవత్సరాలు పదహైదు సంవత్సరాల నుంచి మా ఊర్లో నీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, మాకు సామా జనరల్గా వచ్చేసి మాకు రెండు వనరులు, నీటి వనరులు. ఒకటి వచ్చేసి వకిలేరు కాలువ ద్వారా, తర్వాత కేసీ కెనాల్ ఆయకట్టు. ఈ కేసీ కెనాల్ ఒకటో నెంబర్ కాలువ నుంచి వచ్చేతలకల్లా మాది చివరి ఆయకట్టు అనమాట మా ఊరు. పైన ఉండే బుడ్డాయిపల్లె, సిద్ధాంతిపురం, చెర్లోపల్లె గ్రామాల తర్వాత మాకు సాగునీరు రావాలి కేసీ కెనాల్ నమ్ముకుంటే. కానీ పక్కనే వకిలేరు పారుతున్నా కూడా మాకైతే గిన చుక్క నీరు వచ్చే పరిస్థితి లేదు. దీని అంతటికి కారణం ఏమంటే అక్కడ వచ్చేసి కాజీపేట టౌన్లో కొన్ని ఆక్రమణలు గురి కావడం వల్ల ఈ కాలువ పరిస్థితి చాలా ఘోరాతి ఘోరంగా తయారైపోయింది అనమాట. కానీ గతంలో గత పరిపాలించినప్పుడు గత ఐదు సంవత్సరాలలో మేము అప్పటి ఎమ్మెల్యే అయినటువంటి రఘురామరెడ్డి గారికి, ఎంపీ అవినాష్ రెడ్డి గారికి దృష్టికి మేము చాలా దీని గురించి తీసుకుపోయినప్పుడు వాళ్ళు మాకు ఒట్టి మాటలు చెప్పినారు. కానీ దీంట్లో కనీసం తట్టడంటే తట్టడు మట్టి తీపిచ్చి ఈ కాలువ పూడిక తీయాలనే కనీస జ్ఞానం కూడా లేకోకుండా వాళ్ళు పరిపాలించడం అనేది మా గ్రామ ప్రజలందరూ చూసానే వచ్చిందనమాట. ఆ రోజు నేను కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ పార్టీలోకి మారినప్పుడు మేము అప్పుడు అవినాష్ రెడ్డి గారి దగ్గరికి, ఎంపీ ఎమ్మెల్యే గారి దగ్గరికి మెయిన్ మా ఊరి సాగునీటి సమస్య గురించే వెళ్ళినాం.
ఈ కాలువ వక్కిలేటి కాలువ అంటారు. ఆరు వందల తొంభై ఐదు ఐదు ఆరు వందల యాభై ఆరు సర్వే నెంబర్లో రెండు కిలోమీటర్ల దూరంలో కాజీపేట నుంచి సుంకేసుల వరకు ఉంది. మధ్యలో సుంకేసుల కాలువ నుంచి బైపాస్గా బీచువారిపల్లి కూడా వాళ్ళకు హక్కు ఉంది. ఆరు వందల ఒక ఎకరా ఆయకట్టు ఉంది. ఇది వంద సంవత్సరాల చరిత్ర గల కాలువ. దీన్ని పూర్వము వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి, మడుగులు ఉన్నాయి కాబట్టి మడుగుల వాటర్ అంతా ఫ్రీగా వచ్చి నీళ్లు పుష్కలంగా కాలువ వచ్చేది. ఇప్పుడు లేదు కాబట్టి కొంచెం ఇబ్బంది వచ్చింది కాబట్టి కాలువ మీద కొంతమంది వాళ్ళ సొంత ఆస్తులుగా అనుభవించి ఎంక్రోచ్మెంట్ చేశారు. దానికి ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి నా విశ్వ ప్రయత్నం చేస్తూ వచ్చిన.
ఈ రోజుకు దేవుడు కరుణించి దాన్ని ఒక కార్యరూపం దాల్చాడు. కాబట్టి అంతా సంతోషంగా ఉంది. నా వల్లనే కాదు, ప్రజలు బాగా సహకరించారు. విలేకరి ఈయన మహానుభావుడు ఈయన బాగా సహకరించినాడు. కాబట్టి దీంట్లో ఎలాంటి సందేహాలు అవసరం లేదు. ఇప్పుడు ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఆయన ఎందుకు మా మీద కక్ష సాధింపుగా తొక్కుతా వచ్చినాడు దీన్ని. తర్వాత పోతే ఆడ కలెక్టర్ దగ్గర ఆర్డర్ వేయించుకొని వస్తా, ఈయన తొక్కుతా అన్నాడు. కాబట్టి ఆయన రైతు బిడ్డ అయినా కూడా ఎందుకు మా మీద కక్ష సాధింపు చేసి నాకు విరుద్ధంగా ప్రవర్తించి ఇబ్బంది పెట్టినాడు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఈ మహనీయుడు గొప్పవాడు సుధాకర్ యాదవ్ గారు మేము అడక్క ముందే మా యొక్క ప్రాబ్లం ఆయనకి ఎట్ట తెలిసిందో ఎవరు చెప్పినారో మాకు తెలియదు, ప్రాబ్లమ్స్ను పరిపూర్తి చేస్తున్నాడు. దానికి ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందువల్ల నేను ఎప్పుడు పోయినా నా పనులు సక్రమంగా చేసేవాడు, దాంట్లో డోకలేదు. మొదటి నుంచి ఆయప్పకు నోటెడ్ మల్లారెడ్డి అంటే. ఒకసారి మాజీ మినిస్టర్ యొక్క పూర్వగాథంతా కూడా ఈటీవీలో ఎక్కించినాం. ఎప్పుడు ఐదు ఆరేళ్ళప్పుడు వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేశారు. కాబట్టి ఇప్పుడు దీంట్లో ఎలాంటి సందేహాలు లేవు, అందరూ ప్రజలు సహకరిస్తున్నారు. ముఖ్యంగా ఈ యువతరము, ఎంపీ ఎంపీటీసీ, నేను ఎండకు నిలబడలేను, ఆ జేసీబీ దగ్గర నిలబడలేను, అంతా ఈయన ఇన్ఛార్జి, అంతా చూసుకుంటున్నాడు, బ్రహ్మాండంగా చేయిస్తున్నాడు. ఇంకా మాత్రము కొదవ అనేది ఉండకూడదు కాలువ పైన. అది మా సర్వ హక్కు, మాకు మాకు పూర్వం నుంచి మాకు హక్కు ఉంది, మా పెద్దల కాలం నుంచి హక్కు ఉంది. ఆ హక్కును హరించేదానికి కొంతమంది ఒక మహనీయుడు, బాగా చదువుకునే పిల్లకాయే, చదువుకునే మూర్ఖుడు చట్టాన్ని చేతిలోకి తీసుకుని ఎంక్రోచ్మెంట్ చేశాడు. అంతా అయిపోయింది. ఇంతకుముందు రమణారెడ్డి గారు తహసీల్దార్ అయినప్పుడు సర్వే చేసి స్టోన్స్ వేసిపోయినాడు. తర్వాత ఇంకా గ్రామణత్వంలో పెండింగ్ పెట్టిపోయాడు ఆయన, మాకు సంబంధం లేదు, అది ఎంపీ ఎంపీడీఓ చేసుకోవాలని, ఎంపీడీఓ ఇంట్రెస్ట్ తీసుకోలే. దానికి మళ్ళా ప్రయత్నం చేసిన తర్వాత ఆర్డీఓ ఆఫీసులో కడపలో ఇద్దరు సీనియర్ డిప్యూటీ సర్వేలు ఉన్నారు, వారిద్దరు వచ్చినారు. డిసెంబర్ ఇరవై ఐదున ఒకడు, డిసెంబర్ ఇరవై ఏడు తేదీన ఇద్దరు వచ్చి దాంట్లో ఎంక్రోచ్మెంట్ ఇప్పటికీ ఉండేవి, తీసేయలేదని చెప్పినాడు. కానీ ఈ కాజీపేట టూ సచివాలయంలో ఒక మహనీయుడు ఉన్నాడు. ఆయన పంతొమ్మిది పదకొండు రెండు వేల పంతొమ్మిదిలో సర్వేర్గా జాయిన్ అయ్యాడు. సర్వేర్ టూ ముస్లిం, అతని పేరు నాకు తెలియదు, ఉండు ఏం తమాష కాదు.
అట్లా మాట్లాడాలి. ముస్లిం
ఆయన వచ్చినాడు. ఆయన యొక్క ఆయన యొక్క అవినీతిని బయట పెట్టడానికి ఆర్టీఐ పైన సమాచార హక్కు చట్టం కింద అడిగితే తప్పుడు సమాచారం ఇచ్చారు. దానికి అపిలేట్ అథారిటీ ఆర్డీఓ గారు కడపకు ఫోన్ చేసి మళ్ళీ లెటర్ పెడితే ఆయన ఇవ్వండి, ఇవ్వకుంటే ఆయన ఒప్పుకునేవాడు కాదు, ఇవ్వండి అంటే ఈరోజు కూడా ఇవ్వకుండా అతన్ని కాపాడుతూ వస్తుంది. ఇప్పుడు ఉండే ఆమె తహసీల్దారు, ఇంకా రేపు మాపై మళ్ళీ ఇంటికి పోతుంది ఆమె. ఆమె కూడా అతనికి సపోర్ట్ చేస్తూ ఉంది.
దీని గురించి వదిలిపెట్టలే. నా దగ్గర లెటర్ ఉంది. ఆమె రేపు సోమవారం పోయి దాని గురించి అడుగుతాను, ఏం చెప్తుందో తెలియదు. మాకు రెగ్యులర్ ఆర్డీఓ తహసీల్దార్ వచ్చినంత వరకు మాకు ఇంకా న్యాయం జరగాల. ఇంకా సమస్యలు ఉన్నాయి, ఈ కాలం ఒకటే కాదు, ఇంకా సమస్యలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ వచ్చి ఈరోజు మా గ్రామాన్ని సందర్శించినందుకు మీ ఈటీవీకి అందరికీ నా శుభాకాంక్షలు.